Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని యాభై తొమ్మిదవ భాగం. గంటన్నర తర్వాత వసుధార తన చీర సర్దుకుంటూ బయటికి వస్తే రిషి అప్పుడే ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు. అప్పటికే అందరూ ఇంటికి వచ్చేసి ఉండటంతో డిన్నర్ కోసం హాల్లోనే ఉండిపోయారు, ఒక్క సుశీల గారు తప్ప. వసుధార కిందకి రావటమే అందరినీ చిరునవ్వుతో పలకరిస్తే ప్రమోద్, ప్రయూష, రాఖీ మాత్రం వదిన అంటూ తనని పక్కన కూర్చోబెట్టుకుని సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. తమ పిల్లలు తమతో కాకుండా తమకి నచ్చని అమ్మాయితో అంత క్లోజ్గా ఉండటం నచ్చని మధుర గారు పళ్ళు నూరుకుంటే ప్రమీల గారు సైలెంట్గా చూస్తూ ఉన్నారు, ఏమీ చేయలేరని తెలుసు కాబట్టి. రిషి కూడా వచ్చేశాక అందరూ డిన్నర్కి డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరుకున్నాక ఈసారైనా చికెన్ కానీ మటన్ కానీ కనీసం ఫిష్ అయినా కానీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన కుటుంబ సభ్యులందరికీ తెలుగు వంటకాలతో డైనింగ్ టేబుల్ నిండి ఉండటంతో నీరసం ఆవహించిన ఎదురు తిరిగి మాట్లాడలేక మధ్యాహ్నం వసుధార రియాక్షన్ చూసి మాట్లాడితే అక్కడ తమకి కూడా అదే పనిష్మెంట్ ఇస్తుందేమోనని భయపడి సైలెంట్గా ఏదో తిన్నామంటే తిన్నాం అన్నట్టు అనిపించారు. అజయ్ గారు, వినోద్ గారు, పానీ గారు కూడా ఏమీ మాట్లాడలేదు, రిషి అక్కడే ఉండి ఉండటంతో. అందరూ తిని తినటం అయిపోయాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు పడుకోవటానికి. నెక్స్ట్ డే యథావిధిగా స్టార్ట్ అయితే ఇక్కడ సుశీల గారు ముందు రోజు నుంచి భోజనం లేక నీరసం ఆవహించి ఉదయాన్నే బెడ్ దిగలేక బీపీ తగ్గించుకొని కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నారు. అది చూసిన పానీ గారు కంగారు పడి బీపీ ట్యాబ్లెట్ ఒకటి వేసి డాక్టర్ని రప్పించగానే డాక్టర్ ఎందుకు వచ్చారు అని హడావిడిగా అందరూ సుశీల గారి రూంలోకి వెళ్ళేసరికి ఆవిడ పేరు మీ ఆవిడ పేరు మీద పడకేసి ఉండటంతో ఏం జరిగిందని అడిగారు గాయత్రీదేవి గారు. నిన్నటి నుంచి ఏమీ తినలేదు కదా అత్తయ్య గారు, అందుకే బీపీలో అయ్యింది. తనకి తినకపోతే ఇలానే అవుతుందని తెలుసు కదా అని అన్నారు పానీ గారు. ఇంతలో డాక్టర్ చెక్ చేసి ఒక ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయాక వసుధార కళ్ళు చిన్నవి చేసి, అదేంటి బాబాయ్ గారు, పిన్ని గారికి మేము భోజనం చే మేము చేసే భోజనం నచ్చలే నచ్చటం లేదు, పైగా జ్యూస్ పంపిస్తే వద్దని తిరిగి పంపించేశారు, మమ్మల్ని ఏం చేయమంటారు, అంతా ఆవిడ చేసుకున్నదే కదా అని వెటకారంగా అంది.
వసుధార మాటలకి ప్రమీల గారు కోపం ఆపుకోలేక, పెద్దవాళ్ళకి ఎదురు తిరిగి మాట్లాడటమేనా నీ సంస్కారం? సుశీల తెలియక తప్పు చేసింది ఒప్పుకుంటాను, దానికి ఇంత పెద్ద శిక్ష వేస్తావా? పెద్దవాళ్ళు భోజనం తినకపోతే వాళ్ళ ఆరోగ్యం పాడవుతుందన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా? నీలాంటి దానికి ఈ ఇంటి తాళాలు ఇవ్వమని చెప్పాడు చూడు నా కొడుకు, వాడిని అనుకోవాలి. ఇలానే రోజుకొకరిని చంపేస్తూ ఉండు. చూసావా మా వదినని ఎలా అయిపోయిందో? ఏ రోజు ఆవిడని అలా చూసింది లేదు. నువ్వు ఇలా అడుగు పెట్టావో లేదో అలా ఇంటిని కంట్రోల్లోకి తీసుకొని తిండికి కూడా దిక్కు లేకుండా చేయాలనుకుంటున్నావు అని ఆవేశంగా అరిచారు. ఇది భలే ఉందే, ఉరుమురుము మంగళం మీద పడ్డట్టు. ఆవిడని అడగండి, ఆవిడకి భోజనం పెట్టను అన్నానా? ఆవిడ చేసిన పనికి కదా నాకు కోపం వచ్చింది. ఆకలి విలువ తెలియాలని భోజనం పెట్టకుండా ఆపాను. ఏదో నేను ఆవిడ గారి మీద పగ సాధిస్తున్నట్టు మాట్లాడుతున్నారే. అసలైతే ఈ మాత్రం కూడా చేయకూడదు ఆవిడికి నన్ను అవమానించిన దానికి. ఇంకా చెప్పాలంటే నా జీవితాన్ని బలవంతంగా వాళ్ళ చేతుల్లోకి లాక్కున్నందుకు అసలు ఈ ఇంట్లో కూడా ఉండనివ్వకుండా నేను ఉండనివ్వకూడదు. కానీ నేను చేస్తున్నానా అలా? ఇంకా చెప్పాలంటే మీరందరూ ఇందులో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరి మీద నా కోపం తీర్చుకోగలను, తీర్చుకోవచ్చు. ఈ టైంలో నేను ఏది చేసినా అడిగేవాళ్ళు లేరు. అయినా నేను మిమ్మల్ని శిక్షిస్తున్నానా? అది అర్థం చేసుకోకుండా ఇష్టానికి వాగుతారేంటి? అమ్మమ్మ గారు మీరేం మాట్లాడరేంటి? ఎప్పుడూ మౌనంగా ఉండటం, మరొకరి జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకోవటం మాత్రమేనా మీకు మీ పని అని ఆవేశంగా అరవగానే గాయత్రీదేవి గారు విసుగ్గా, ఆపండి, అసలు మీకు నోరు కుదురుగా ఉండదా? ఎప్పుడు చూడు ఏదో ఒక గొడవ, ప్రశాంతంగా ఉండనే ఉండనివ్వరు. డాక్టర్ చూసి వెళ్ళారు కదా, ఇక సుశీలకి ఏమీ కాదు. అల్లుడు గారు తనకేమైనా తినిపించండి సరిపోతుంది అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతే ప్రమీల గారు వసుధార ప్రమీల గారి వైపు చూసి కళ్ళు ఎగరేస్తూ బయటికి వెళ్ళిపోయింది. ప్రమీల గారు పళ్ళు నూరుకుంటూ ఉంటే మధుర గారు ముసిముసిగా నవ్వుకుంటూ, బాబోయ్ ఈ పిల్ల మా అక్కని ఎదిరించిందే, చూద్దాం ఈ కథ ఎంత దూరం పోతుందో, మనకెందుకు మధ్యలో దెబ్బలాట జరిగే సినిమా చూడక చూస్తూ ఉండక అని ఎంటర్టైన్ ఫీల్ అయ్యారు.
ఇక అందరికీ సుశీల గారి గురించి తెలిసి పరామర్శించటానికి మించి ఇంకేం చేయలేకపోయారు. అందరూ వెళ్ళిపోయాక సుశీల గారు ఆవేశంగా పైకి లేచి, ఛ, నా ప్లాన్ బెడిసి కొట్టిందేంటి, ఈ దెబ్బతో దీన్ని అందరూ తిడతారు అనుకున్నాను, కానీ అది జరగకపోగా తిరిగి అందరూ నన్ను పరామర్శించటానికి వచ్చారు అని విసుగ్గా అనుకున్నారు. అలా మగవాళ్ళు తమ ఆఫీసులకి, కుర్రవాళ్ళు కాలేజీలకి వెళ్ళిపోయాక రిషి వర్షిత్ స్కూల్ కోసం రిషి మా రిషితో మాట్లాడి పెట్టింది. రిషి కూడా సాయంత్రానికి ఏదో ఒక స్కూల్ చూస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఉదయం పదకొండు గంటల టైంలో స్లీవ్లెస్ జాకెట్, జారిపోయే చీరల్లో ఒక ఆరుగురు మధ్య వయసు ఆడవాళ్ళు నడుచుకుంటూ వచ్చి ప్రమీల, మధుర అంటూ పిలిచారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్న మధుర గారు, ప్రమీల గారు ఇద్దరూ పైకి లేచి, రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా అని పిలిచి వసుధార తన రూంలో ఉండటంతో పని మనిషి ద్వారా వాళ్ళ కోసం జ్యూస్ ఇంకా స్నాక్స్ తెప్పించి పెడుతూ, కలవాలి అన్నారు ఎందుకు అని అడిగారు. ఈ మధ్య మీరు అసలు క్లబ్ వైపు రావటం లేదు ఏంటి? రెండు రోజుల నుంచి చూస్తున్నాము, మీరు రాకపోయేసరికి మేమే వచ్చాము. మ్యాటర్ ఏంటంటే మన క్లబ్ తరపున అనాథ పిల్లలకి బట్టలు పంపిణీ చేద్దామనుకున్నాము. దానికోసం మనీ కలెక్ట్ చేస్తున్నాము. అందరం ఎలా ఉన్నా కానీ మీది రాయల్ ఫ్యామిలీ కాబట్టి అంతా మీరే పెట్టుకోగలిగే స్టేజ్లో ఉన్నారు. కానీ మొత్తం మీ చేత పెట్టించలేం కదా, ఎంత రాసుకోమంటారు, ఒక కోట రెండు కోట్లా అని నవ్వుతూ అడిగారు వాళ్ళల్లో ఒక మధ్య వయసు ఆవిడ. ఆవిడ మాటలకి ప్రమీల గారు, మధుర గారు ఒకరి మొహం ఒకరు చూసుకొని మనసులో, అంత డబ్బా, ఇంతకు ముందంటే ఎలా అయినా ఇవ్వగలిగే వాళ్ళం, కానీ ఇప్పుడు మొత్తం వసుధార చేతిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళ సైన్స్ లేనిది రూపాయి కూడా మేము ఖర్చు పెట్టలేము. ఇక నేనైతే ఘోరం, చేతిలో రూపాయి కూడా లేదు. పైగా మాకు చెప్పకుండానే మా బ్యాంక్ అకౌంట్స్ క్లోజ్ చేయించింది. ఇప్పుడేం చెయ్యాలి అని ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడరు చెప్పండి, చెరి రెండు కోట్లు రాసుకోమంటారా లేదా మొత్తం మీరే పెట్టుకుంటారా పెట్టుకుంటాను అంటారా అని పెట్టుకున్నా పెట్టుకుంటారు, ఎంతైనా అంత పలుకుబడి డబ్బు ఉన్నవాళ్ళు కదా అని చిరునవ్వుతో ఐస్ రాస్తూ ఉన్నారు వచ్చిన వాళ్ళు. వాళ్ళ మాటలకి ప్రమీల గారు గుటకలు మింగుతూ ఒక్క ఐదు నిమిషాలు ఇప్పుడే వస్తాను అని అక్కడ మాయమై వసుధార రూమ్ దగ్గర ప్రత్యక్షమయ్యి డోర్ బెల్ ప్రెస్ చేశారు. వర్షిత్కి చిన్న చిన్న పదాలు నేర్పిస్తున్న వసుధార ఈ టైంలో ఎవరు వసు ఈ టైంలో ఎవరు అనుకుని వెళ్ళి డోర్ తీయగానే ప్రమీల గారు లోపలికి వచ్చి వసుధార వైపు యాటిట్యూడ్గా చూస్తూ రెండు కోట్లు కావాలి, చెక్ మీద సైన్ చేసి ఇవ్వు అనగానే వసుధార ఆవిడని పైనుంచి కింద వరకు చూస్తూ ఏదో రెండు రూపాయలు మూడు రూపాయలు అడిగినట్టు ఎంత ఈజీగా రెండు కోట్లు అడుగుతున్నారు, ఎందుకో చెప్పండి, రీజనబుల్గా అనిపిస్తే తప్పకుండా ఇస్తాను అని వసుధార అంతకంటే యాటిట్యూడ్గా అంది. వసుధార మాటలకి ప్రమీల గారు పళ్ళు నూరుకుంటూ మా క్లబ్ వాళ్ళు అనాథ పిల్లలకి బట్టలు పంపిణీ చేస్తున్నారు, సో వాటి కోసం మనీ కలెక్ట్ చేస్తున్నారు, అందుకే ఈ డబ్బు. నీ రూపాయి అడుగుతున్నట్టు తెగ యాటిట్యూడ్ చూపిస్తున్నావే, అడుగుతున్నది మేము సంపాదించింది, మా మొగుడు సంపాదించింది, ఇవ్వటానికి నీకేం రోగం అని అన్నారు. ఆవిడ వెనకే వచ్చిన మధుర గారు అప్పుడే డోర్ బెల్ ప్రెస్ చేయటంతో వసుధార డోర్ తీయటం ఆలస్యం తనని తోసుకుంటూ మరీ లోపలికి వచ్చి వసుధార అర్జెంటుగా నాకు రెండు కోట్లు కావాలి అని అడిగితే వసుధార వెటకారంగా అక్కడ ఉన్నాయి తీసుకోండి అని పిల్లలు ఆడుకుంటున్న డబ్బు బొమ్మలు చూపించి చెప్పగానే చెప్పి, మీరు నన్ను అడిగితే నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను, నా దగ్గర ఏమైనా బ్యాంక్ ఉందనుకున్నారా, అంత అమౌంట్ అడుగుతున్నారు అని సీరియస్గా అంది. వసుధార వెటకారానికి మాటలకి మధుర గారు బిక్కమొహం వేశారు. ఇక తప్పక ప్రమీల గారు ప్లీజ్ నాకు మనీ కావాలి, బయట వాళ్ళ ముందు నా పరువు తీయకు అని చెప్పటంతో వసుధార విసుగ్గా ఇవ్వనండి, నేనెందుకు ఇవ్వాలి అని అంది. ప్లీజ్ నా కొడుకు వస్తే వాడి దగ్గర తీసుకొని నీకు ఇచ్చేస్తాను, ఇప్పుడు మాత్రం ఇచ్చేయి అని మధుర గారు రిక్వెస్ట్ చేస్తే, నా మొగుడు సొమ్ము నాకు ఇవ్వటానికి వెనక ముందు ఆలోచిస్తున్నావా, అసలు నీకంత అర్హత ఉందనుకున్నావా, ఏదో మీ అదృష్టం కొద్దీ ఈ ఇంట్లో పడ్డావు, అనుకోక మా మీదే పెత్తనం చెయ్యాలని చూడకు వసుధార, నోరు మూసుకొని చెక్ మీద సైన్ చేసి ఇవ్వు అని అరిచారు ప్రమీల గారు. సరే ఇస్తాను. వాటిని ఏ విధంగా యూజ్ చేస్తున్నారో, ఎన్నెన్ని అనాథ ఆశ్రమాలకు పంచుతున్నారో మొత్తం తెలుసుకొని కరెక్ట్గా ఉంటే తప్పకుండా ఇస్తాను అని చెప్పి వర్షిత్ని ధర్మేంద్ర గారికి అప్పగించి ప్రమీల గారు మధుర గారి వెనకే యాటిట్యూడ్గా నడుస్తూ నార్మల్ శారీలో కిందకి వచ్చింది Vasudhara. Thank you for listening and please like, share, comment and subscribe.